యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పర్యటించారు. గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 69వ పాఠశాల క్రీడా సమాఖ్య రాష్ట్ర స్థాయి ఖోఖో క్రీడలను ప్రారంభించారు. ప్రస్తుతం సమాజంలో విద్యార్థుల తల్లిదండ్రులు ర్యాంకుల వేటలో పిల్లలపై విపరీతమైన మానసిక ఒత్తిడి తీసుకొస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. క్రీడల విషయంలో ప్రోత్సాహం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల ఆలోచన విధానం మారాలని, ర్యాంకుల కోసమే కాకుండా క్రీడల్లో రాణించే విధంగా తమ పిల్లల్ని ప్రోత్సహించాలని సూచించారు.
గౌరవనీయులు పెద్దలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని పైన అలుపెరగని పోరాటం చేసినటువంటి గౌరవ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు, మరో అతిథి ఈ టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కి అడ్వైజర్ గా ఉన్నటువంటి పబ్ రాజు గారిని కృష్ణ, మరో అతిథి గౌరవనీయులు పెద్దలు కిరీటి విద్యా సంస్థల ప్రిన్సిపాల్ అబ్జర్వర్ చేసినటువంటి నవీన్ గారిని, ఇంటర్నేషనల్ ప్లేయర్ మన దేశ పెద్దలు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అబ్జర్వర్ నవీన్ గారిని స్టేజ్కి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. మరో అతిథి బాతరాజు సాయి గారు, సింగిల్ విండో డైరెక్టర్ గారిని స్టేజ్కి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. సేవిస్తున్న అమాయకుల నిరంకుశ ఆధిపత్యంపై పచ్చని ఆకులు ఎరుపు రంగులు పులుముకుంటాయి. అప్పుడే తొడిగిన చిగురుడాకులు సైతం జాతుల సమ్మేళనం ఇది సర్వమతాల సమూలం. నేడు చరిత్రకు హైదరాబాద్ చరిత్ర సార్. కిల్లా, ఎలగందుల కోట, సిరుల పంట సింగరేణి, వెలుగుల జిమ్మె ఎన్టీ గోదావరి కోటి నాయలను కొండగన్నం తోలి స్తంభద్రమై స్తంభం గట్టై ఖమ్మం మెట్టై ఊరు ఊరున అమరుల సూపం ఆరతిచ్చేటువంటి ఖమ్మం యోధులకు ఉన్నప్పటికీ పాలతీరు తెల్లని మనసున్నటువంటి పాలమూరు బిడ్డలకు సాగర స్వాగతం పలుకుతా ఉంది వేదిక. పాలమూరుపై దుర్గమ్మ నుంచి వచ్చినటువంటి మెదక్ జిల్లాకి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. పాలమూరు ప్రపంచ దేశాల మీద తన ప్రతిభ పాఠాలకు మనసులు కొల్లగొడుతున్నటువంటి నిజామాబాద్ బిడ్డలకు సాదర స్వాగతం.
రంగారెడ్డి హైదరాబాద్ చుట్టూ ఆవరించి ఉన్న చిత్ర విచిత్ర రింగ్ రోడ్లతో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా. అట్లా రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చినటువంటి రిచ్ కిడ్లకి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. ఫాలోడ్ బై చరిత్ర సాక్షిగా మనకు విచ్చేసినటువంటి వరంగల్ బిడ్డలకు సాదర స్వాగతం. ఫాలోడ్ బై Nalgonda చుట్టూ సాదరతో స్వాగతం పలుకుతూ పంతంగి పాఠశాల తరపున, ఈ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల తరపున, జిల్లా విద్యాశాఖ తరపున ఈ వివిధ వివిధ పాఠశాల నుంచి, వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులకు, క్రీడాభిమానులకు, కోచ్లకు, మేనేజర్లకు, ముఖ్యంగా ఈ గ్రామ పుర ప్రముఖులకు మరి ఈ
షటిల్ బ్యాడ్మింటన్ మన పిల్లలతో మా 25 ఏళ్ళ పిల్లల ఆడతారు హైదరాబాద్ స్టేడియంలో చూస్తున్నాం క్లబ్లలో. 75 ఇయర్స్ మహిళ కూడా బ్రహ్మాండంగా ఆడుతుంటే అర్థం చేసుకో. అంటే ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అనేది మనం గ్రహించాలి. ఇక్కడ దానికి ఏజ్తో సంబంధం లేదు. నాకు తెలిసిన ఆయన 80 ఏళ్ళు అయినా 85 ఏళ్ళు ఉన్న ఆయన కూడా కేబీఆర్ పార్క్లో నాకంటే స్పీడ్ ఉరుకుతాడు. 85 ఏళ్ళ వయసులో నాకంటే స్పీడ్గా 2 రౌండ్లు కొడతాడు, 8 కిలోమీటర్లు తిరుగుతాడు. అంటే అర్థం చేసుకోండి. అంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అంటే చదువుకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో, మార్నింగ్ లేచిన తర్వాత మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రోజు ఒక గంటనో గంటనో 2 గంటలు మన ఆరోగ్యం గురించి మన ఫిజికల్ ఫిట్నెస్ మీద మనం దాని మీద కేంద్రీకరించాలి, స్పెండ్ చేయాలి టైం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తూ ఈ క్రీడోత్సవంలో పాల్గొన్న మీ అందరూ కూడా మరొకసారి అందరికీ గుడ్ లక్ చెప్తున్నా. తప్పకుండా వీలైతే బాగా లేట్ అయింది కాబట్టి ఫ్లడ్ లైట్ పెట్టిమని చెప్పారు వాడు. ఈరోజు రాత్రి ఏర్పాటు చేస్తాం లైట్లు, ఇప్పుడే చెప్తున్నా. నైట్ డే నైట్ మన రాత్రి కూడా చలి పెడితే మరి కొంత తొందరగా క్లోజ్ చేయాలి, మరి కంప్లీట్ చేయండి. నేను ఇప్పుడే మా ఇక్కడ స్థానిక నాయకులు పద్మరాజు గారు అని చెప్తున్నాం, ఇమీడియట్గా ఫ్లడ్ లైట్ రాత్రికి ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత ఫిట్ చేస్తాం. ఇక్కడ మన సోదరుడు మాజీ సర్పంచ్ సత్యం ఉన్నాడు, ఇక్కడ పార్టీ వేరైనా కానీ మంచి మిత్రుడు, మంచి మీ అందరికి కూడా గుడ్ లక్ తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి చీఫ్
క్రీడాకారులంతా అటెన్షన్ లో ఉండాలి. Attention, salute, hands down.
Mic operator, mic operator.
Hands down.
School చూస్తుంటే ఇప్పుడు గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత ప్రతి హై స్కూల్ మనము మన నియోజకవర్గంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా చదువులకు ఎంత ప్రాముఖ్యత ఇస్తామో, ప్రభుత్వం ఎంత డబ్బు ఖర్చు పెడుతుందో అంతేవిధంగా 50% స్పోర్ట్స్ మీద కూడా ఖర్చు పెడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే శారీరకంగా ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే తప్పితే వాళ్ళ ఆరోగ్య రీత్యా కానీ సైకలాజికల్గా, మెంటల్గా, మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది. చదువు ఒకటే కాదు, ఆరోగ్యం కూడా అన్నిటికంటే ముఖ్యం. కాబట్టి మరి పిల్లల ఎదుగుదలకు ఆహారంతో పాటు సరి అయిన క్రీడలు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు నిజంగా వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్లో ఉండి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ఎంతసేపు పిల్లల్ని తల్లిదండ్రులు చదువుకోమని చెప్తారు, ఏ ర్యాంక్ వచ్చిందని అడుగుతారు. పొద్దున్న లేస్తే వాళ్ళకు గ్రేడ్ అని ర్యాంక్ అని చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు పిల్లలు కానీ టీచర్లు కానీ అందరం కానీ. కానీ చాలా తక్కువ మంది అడుగుతారు స్పోర్ట్స్లో పిల్లల్ని ఏదో ఒక గేమ్లో పర్ఫెక్ట్ చేయాలని చెప్పి. ఈరోజు ఇక్కడ రాష్ట్ర స్థాయి ఒక గ్రామంలో కూడా రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు జరగడం చాలా అభినందనీయం. డిపార్ట్మెంట్ అందరూ కూడా మీ అందరు కూడా నేను అభినందిస్తున్నా. ఈ స్పోర్ట్స్ నిర్వాహకులందరూ కూడా పేరు పేరున నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఒక చిన్న గ్రామంలో ఇంత పెద్ద ప్రోగ్రాం తయారు చేసి రాష్ట్ర స్థాయి క్రీడలు నిర్వహించడం అంత ఈజీ కాదు. ఎంతో మంది కష్టపడి రాత్రింబగళ్ళు ఈ గ్రౌండ్ కూడా లాస్ట్ 15 డేస్ నుంచి కష్టపడి మంచిగా తయారు చేసిండ్రు. తప్పకుండా ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఏమైనా కావాలంటే గేమ్స్ అయిపోయే లోపల మా సహకారం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులను కూడా కలెక్టర్ గారిని వాళ్ళందరి ద్వారా మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
పిల్లలందరూ కూడా ఒకటే చెప్తున్నా, ఈ పార్టిసిపేట్ చేసే పిల్లల గేమ్లో పార్టిసిపేట్ చేయడం ఇంపార్టెంట్. అది ఫస్ట్ ర్యాంకా, ఫస్ట్ ప్రైజా, సెకండ్ ప్రైజా కాదు, పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్. అందుకనే మీరు ఇంత దూరం వచ్చి ఈ ఏజ్లో ఈ చలిలో ఇక్కడికి వచ్చి మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ పార్టిసిపేట్ చేయడం మిమ్మల్ని నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్న పిల్లలందరినీ కూడా, యావత్ తెలంగాణ అన్ని జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన మీ అందరినీ కూడా నేను అభినందిస్తున్నా హృదయపూర్వకంగా. రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా పట్టుదలతోటి, గెలుపు ఓటమిని కాదు ముఖ్యం, మన పట్టుదల అనేది ముఖ్యం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం చాలామంది అనుకుంటారు స్టూడెంట్ లైఫ్లోనే నేను గేమ్స్ ఆడాలనుకుంటారు. గేమ్కు స్టూడెంట్ లైఫ్ సంబంధం లేదు. 70.